ఓ బిడ్డ రూపవ్వా, ఇవాళ నువ్వు పంచపాండవుల ఇంటికి పోతున్నావు బిడ్డ. పంచపాండవులంటే సామాన్యులు కాదు, వాళ్ళు దేవతలతోటి సమానము బిడ్డ. నువ్వు ఏ జన్మల ఏ పుణ్యము చేసుకున్నావో నువ్వు పంచపాండవుల ఇంటికే కోడలు అయితన్నావంటే ఇంతకన్నా అదృష్టము నాకు ఇంకేము కావాలి. ఆడది పుట్టినాడే ఆడదు అంటారు కానీ ఇక్కడ అది అనవారు నా బిడ్డ. ఎన్ని రోజులకున్నా ఒకరింటి పిల్లే ఆడపిల్ల. ఆడది పుట్టి పెరిగి పెరిగి పెద్దదైనాక పెళ్ళీడికి వచ్చినాక ఏ తల్లిదండ్రులైనా బిడ్డలకు లగ్గము చేస్తారు. ఆ బిడ్డల అత్తగారింటికి సాగదోలుతారు. అత్తగారింటికి ఆ బిడ్డ పోయినాక అత్తగారి ఇంటికాడ అత్త మంచిదైతే, మామ మంచోడైతే, చేసుకున్నోడు జ్ఞానుడైతే, ఆగో ఆ బిడ్డనంత మంచిగా చూసుకున్నట్టు అయ్యేదుంటే అవ్వగారి ఇల్లే మర్చిపోతారు ఆడపిల్లలు. అన్నదమ్ములు మర్చిపోతారు, అక్క చెల్లెళ్ళ మర్చిపోతారు, కన్న తల్లిదండ్రులనే మర్చిపోతారు. అత్త మామల సేవ చేసుకుంటా భర్త ప్రేమల్ల బతుకుతారు ఆడపిల్లలు. కానీ అత్తగారి ఇంటికాడ ఆడపిల్లలకు అత్త రంగులైతే, మామ రంగులోడైతే, చేసుకున్న లంచ కొడుకు తాగుబోతోడైతే, వాడు మాటి మాటికో గుద్దు గుద్దుతే, మాట మాటకో పవ్వ తాగచ్చి ఆగో లేనిపోని కయ్యాలు పెట్టుకుంటా రోడ్ల పొంట తిరుక్కుంటా మందితోటి లొల్లి పెట్టుకుంటా తిరిగినట్టు అయ్యేది ఉంటే ఆడిదానికి ఇంట్లో బాధ అనిపిస్తుంది. పొయ్యవేన కాడ పొయ్యవేన కాడ కలవేన కాడ పత్తేరవేన కాడ లోకం అంటారు. ఓ బిడ్డ, నువ్వు నీ మొగ నాకలు పెట్టుకోవా, తాగుబోతోటి ఎట్లా సంసారం చేస్తానో బిడ్డ, నీ మొగడు తాగుబోతోడంటే తలనారకేసుకుంటది ఆడవిల్ల. ఆగో ఇంటికి వచ్చినాక ఓ అయ్యా నువ్వు తాగద్దు, మంచిగా మానం పోవద్దు అయ్యా, నువ్వు మంచిగా బతకాలి నాదా, నా పసుపు కుంకుమ నాకు నిండా నూరెళ్ళ ముత్తైదతనం నాకు కావాలి, తాగుతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది నాదా, నువ్వు నీ ప్రాణమే పోతే నా గతేము కావాలి, పిల్లల గతేము కావన్నని ఆడది ఇంట్లో చెప్పుకుంటే తాగుబోతులు అంత కొడుకులు ఇంటారా? నేను తాగుతా ఊగుతా తాళ్ళల్లో వండేస్తానంటారు. ఆగో పెండ్లం మంచి చెప్పినా కూడా కోపానికి అత్తరు, పెండ్లాన్ని అంగబెట్టి రెండు గుద్దులు గుద్దుతారు. అట్లా బాధ అనిపిస్తుంది ఆడిదానికి. ఆగో అత్తతోటి పోరే ఉంటే, మామతోటి పోరే ఉంటే, చేసుకున్న భర్తతోటి పోరే ఉంటే అత్త పోరు కేగలేక, మామ పోరు కేగలేక, భర్త పోరుకు భరించలేక బాయిల పడి సచ్చిన ఆడి పిల్లలు ఎంతో మంది ఉన్నారు. ఉరిపెట్టుకొని సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇంత పత్తి మందు తాగి పాన విడిచిన ఆడపిల్లలు ఎంతో మంది ఉన్నారు ఈ లోకం మీద. కానీ మీ మామలంటే బిడ్డ వాళ్ళు సామాన్యులు కాదు, వాళ్ళు చరిత్రకెక్కినటువంటి మహానుభావులు. పంచ పాండవులంటే బిడ్డ అంతట్ల గొప్పోడు ధర్మరాజంటే దేవుడాట. ఓ బిడ్డను వాళ్ళ ఇంటికి పోతున్నావు, ఈ కన్నోళ్ళ పేరు ఉద్ధరించు, కొన్నోళ్ళ పేరు ఉద్ధరించు నా బిడ్డ.
ఓ బిడ్డ రూపవ్వా, ఆగు ఐదుగురు మామలు నీకున్నారు, ఆరుగురు అత్తలు నీకున్నారు. ఆరుగురు అత్తలెట్లా అని కొందరు అంటనుకుంటారు. ఆ పంచపాండవులు ఐదుగురికి ఐదుగురు భార్యలు ఉండంగా ఐదుగురు పొత్తుల భార్య ద్రుపద రాజపుత్రిక ద్రౌపదమ్మ. ఆరుగురు అత్తలు నీకున్నారు బిడ్డో. నీ అత్తలు ఏదన్న మాట అంటే నువ్వు అలుగు ముఖం పెట్టకు, నీ మామలు నిన్ను మాట అంటే నువ్వు మారు మాట చెప్పకు, నీ బావలు మరుదులుంటే వాళ్ళని చూసి నాకు బదనాము లేకు. పంచ పాండవుల ఇంటికాడ అందట్ల తలల్ల నాలుగోల నువ్వు కలిసి ఉండాలి బిడ్డ. అందట్ల కలిసి మెలిసి ఉండి మంచి పేరు తెచ్చుకోవాలి. ఈ కన్నోళ్ళ పేరు ధరించాలి, కొన్నోళ్ళ పేరు ధరించాలి నా బిడ్డ. అత్తగారి ఇంటికాడ ఆడపిల్ల మంచి పేరు తెచ్చుకుంటే తల్లికి పేరుంటది, తండ్రికి పేరుంటది, అన్నదమ్ములకు పేరుంటదయ్యా. ఏడాదికి ఒక్కసారి సద్దుల బతుకమ్మ పండుగ అంటే పండుగ పది రోజులకు ముందు ఆ కన్న తండ్రి అయ్యో నా బిడ్డ నా తొవ్వ చూస్తుందా అని ఓ శక్తిని పట్టుకుంటాడు, బస్సు ఎక్కుతాడు. ఆ బిడ్డ అత్తగారు వెళ్ళే బస్సు దిగి వాడ కట్టుకుంటా నడుచుకుంటా పోతా అంటే ఆ వాడకట్టోళ్ళు అందరు అంటారు, ఓ అయ్యా పలాని రాజన్నకి ఇచ్చింది నీ బిడ్డేనా తండ్రి, పలాని చంద్రన్నకి ఇచ్చింది నీ బిడ్డేనానయ్యా, ఎంత మంచి బిడ్డను కన్నవయ్యా, పది మంది బిడ్డలు ఎందుకు, నీ బిడ్డ దేవత లాంటి పుట్టువాడి అయ్యా, నువ్వు ఏ జన్మల ఏ పుణ్యం చేసుకున్నారో బంగారం అటువంటి బిడ్డను కన్నారు, ఎంత మంచిది నీ బిడ్డ, ఆ మాట ఎంత శృంగారం, ఆ రూపెంత శృంగారము, ఆమె గుణం ఎంత మంచిదయ్యా, ఎంత మంచి బిడ్డను కన్నవు. ఈ అత్తగారింటి కాడ ఎవలతోటి లొల్లి లేదు, ఎవలతోటి జగడము లేదు, అంత మంచి బిడ్డను మా ఊరికి ఇచ్చినవా తండ్రి, నువ్వు దేవుని అయ్యా అని ఈ వాడ కట్టోళ్ళు అందరూ అంటా అంటే గప్పుడు తండ్రి కనిపిస్తుంది, తల్లి కనిపిస్తుంది. కన్నందుకు నా బిడ్డ చూడు అత్తగారు ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్నది, అందరితో కలిసిమెలిసి ఉన్నది, మా పేరు కాపాడిందని తల్లిదండ్రులకు గుండెల నిండా ఆనందం అనిపిస్తుంది. కానీ ఆ బిడ్డ అత్తగారింటి కాడ అంగు దొంగుల పనులు చేసి లంగ సోపతులు బట్టి లంగాయి, దొంగ సోపతులు బట్టి దొంగాయి చెడ్డ పేరు తెచ్చుకున్నప్పుడు అదే తండ్రిని అంటారు, అయ్యగా పలాని రాజన్నకి ఇచ్చింది నీ బిడ్డేనా, నీ బిడ్డ పాడుబడయ్యా దుగ్గన్నావు, నీ బిడ్డ మీద మన్నువయ్యా, పది రూపాయల నులక నులక మంచానికి చెడగన్నవా, నెత్తి మీద దీపం పెట్టుకొని బాయిల దొబ్బ పోయినవు, నీ బిడ్డను కన్నవు, ఈ ఊరికి ఎందుకు ఇచ్చినవు వారి, నీ బిడ్డ లంగా, నీ బిడ్డ దొంగ, బంగారం అటువంటి పోరని జీవితాన్ని నాశనము చేసినవేమురా, నీ బిడ్డకి ఏ మందు దొరుకుతలేదా, ఏ బావి దొరుకుతలేదా, ఏ ముఖం పెట్టుకోన తన్నవురా ముసలోడా అని లోకం అన్ననాడు. కన్న తండ్రికి గుండె అయిపోయినట్టు అవుతుందమ్మో.
కన్న తండ్రికి గుండాగిపోయిన విధమైతది. అయ్యో నా బిడ్డ అని అత్తగారుంటే నాకు లంగ పేరు తెచ్చినవా, దొంగ పేరు తెచ్చినవా బిడ్డ అని తలనాల కేసుకుంటాడు. ఇక బిడ్డింటి ఓడు వెనుకకు మర్రి పోతాడు. గట్లగాని బిడ్డ రూపవా, గట్ల నాకు లంగ పేరు లేకు, గట్ల నాకు దొంగ పేరు లేకు నా బిడ్డ. అందుకే అంటారే రూపవా, పుట్టినింటికి కీర్తి పూని తెచ్చేది ఆడది, పుట్టినింటికి కీర్తి పూని తెచ్చేది ఆడది, అపకీర్తి పని చేయునది గాడది. అత్తమామల సేవలెత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పయ్యగాడది. తన భర్తతో పొందు తన భర్తతో పొందు తాను చేసేది ఆడది, అతివ బిడ్డల గోరు నదియుగాడది. ఏ పొద్దు క్షేమములు ఎల్లగోరేది ఆడది, ఏమి లేదని ఏడ్చేది అది పయ్యగాడది. అత్తగారి ఇంటికాడ నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి, తిన్నా తినకపోయినా తిన్నట్టే ఉండాలి. నీ అత్తమామలే తల్లిదండ్రులు అనుకో బిడ్డ, నీ మామలతోటి ఎంత మంచిగా ఉండు బిడ్డ, నీ అత్తలతోటి ఓ బిడ్డోల బెదురాల నా బిడ్డ. నీ భర్తే నీకు భగవంతుడు, నీ మొగడే నీకు మోక్షము బిడ్డో. ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గురిమియ్యరాదు, ముసలోడు మొగడాని మూతి పోట్లు పడవరాదు. అన్నల రాజ్యం అడివి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యము. ముని వెనక సరసమున్నా ముత్తైదో తనాన్ని ఓలదంటారు. ఇన్ని మాటలు నీకెందుకు చెప్పుతున్నానంటే బిడ్డ, నువ్వు నీకు తల్లే ఉంటే ఓ బిడ్డ నువ్వు అత్తగారింటికి పోతున్నావు, అత్తగారింటి కాడ వీళ్ళతోటి గిట్లుండాలి, వాళ్ళతోటి గట్లుండన్నా అని అత్తగారింటి కాడ మెదిలేటు శుద్ధులు నీకు చెప్పి ఐదో పదో నీ కొంగురగట్టి నిన్ను సాగదోలునే బిడ్డ. అవలేని బిడ్డ ఉన్నవమ్మా, అవలేని బిడ్డ నా బిడ్డ, ఇన్ని ఏళ్ళ వట్టి బిడ్డ, నీకు కన్న తల్లి లేకపోయినా గానా నిన్ను తల్లి లేదనుకున్న బిడ్డ, నిన్ను ఒకనాడు కొట్టలేదు బిడ్డ, నిన్ను ఒకనాడు తిట్టలేదు బిడ్డ, నాకు పురుగులు నువ్వే నా కొడుకవని నమ్ముకున్ననే బిడ్డ. నువ్వు ఎదిగి నా బిడ్డవు నా బిడ్డ, బిడ్డ నా ఇల్లు బిడ్డ నాది బిడ్డ. అయ్యా బిడ్డ నువ్వు వెళ్ళిపోతే బిడ్డ, ఇన్ని రోజుల బట్టి నా ఇంట నువ్వు ఉంటే నా ఇంట అష్టలక్ష్మి దేవతలు మాట్లాడినట్టుండే బిడ్డ. ఇక నువ్వు అయినాక బిడ్డ నా ఇల్లు చిన్న పోతలే బిడ్డ. ఇన్ని రోజుల బట్టి నాకు జ్వరం వచ్చినా ఏ కచ్చినా నేను మంచాన వంటి లేవకుండా నేనుంటే గడియకొక్కసారి వచ్చి బాబు నీకేమైందే, బాబు నీకేమైంది, జ్వరం వచ్చిందా, తల నొత్తందా, కాలు గుంజుతుందా, బాబు నీకు ఆకలి అవుతుందానే బాబు అని నా మంచము చుట్టూ ఈ గోల తిరిగి నా గూడుకు నీళ్లు కాగబెట్టి బాబు తానం వేయమని దాలాటి మందల్ల నీళ్లు పెట్టి బిడ్డ నేను తానం చేసత్తే నా ఇడిసి నా బట్టలు విండినా నా ఇడిసిన బట్టలు విండి తిన్న కంచం కడిగి పన్న పక్కలు దులిపేసి బాబు అన్నం తినువాని ఉడుకుడు కన్నం తయారు చేసి నాకు అన్నం పెట్టి నా బంతుకు కూర్చొని నన్ను కన్న నా తల్లోలే నాకు ధైర్యం చెప్పుదు బిడ్డ. నా కష్టం అడిగేదానివి, నా బాధలు అడిగేదానివి బిడ్డను అత్తగారింటి పోయినాక నాకు దిక్కు లేరు, నాకు దిక్కు లేరే బిడ్డ. ఇక నా కడుపులో పుట్టినోళ్ళు బిడ్డ బిడ్డో నాకు ఒక్క కొడుకు లేకమాయా, నాకు ఒక్క కొడుకే ఉన్నట్టు అయ్యేదుంటే బిడ్డ నాకెంత ధైర్యం ఉండునే. ఆడివిల్లవు బిడ్డ, ఆడిదానికి ఆపద చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబుండన్నని కోరుకుంటారు. ఆడివిల్లలకు కాలుకు ముళ్ళిరిగి కష్టం వచ్చిన్నాడు ఏ దేవుడాదికి రాడు, ఏ దేవతాదికి రాదు. కన్నోళ్ళు తల్లిదండ్రులాది కత్తరు, తోడ పుట్టిన అన్నదమ్ములాది కత్తరే బిడ్డో. నాకు కష్టం వచ్చిన్నాడు అయ్యో కష్టం వచ్చిందానే బాబు అని అడిగేటోళ్ళు లేకు, నాకు ధైర్యం చెప్పేటోళ్ళు లేరు, బుక్కెడు అన్నం పెట్టే దిక్కు నాకు లేరు. ఓ బిడ్డ నీ బాధలు అడిగే అన్నదమ్ములు నీకు లేరు, నీ కష్టం అడిగే అన్నదమ్ములు నీకు లేరు, అన్నదమ్ముల దడుగు నీకు లేరే, అన్నదమ్ముల బలము లేదు బిడ్డ.
అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టి పోయకున్నా పేరున్నదాలంటారు. అన్నలు లేని దాని బతుకు అరిటాకు సందము, తమ్ములు లేని దాని బతుకు తాటాకు సందం అంటారే. ఓ బిడ్డ, నాన్ననైనా నేనే, అవ్వనైనా నేనే, అన్ననైనా నేనే, తమ్మునైనా నేనే. బిడ్డ నీకు ఇంత మంచి మాటలు చెప్పుతన్నా పంచ పాండవుల ఇంటికాడ నాకు లంగ పేరు లేకు, నాకు దొంగ పేరు లేకు. ఆ పాండవుల ఇంటికాడ నువ్వు లంగ సోపతులు బట్టి లంగవై నువ్వు పేరు తెచ్చుకుంటే, దొంగ సోపతులు బట్టి నువ్వు దొంగ అన్న పేరు తెచ్చుకుంటే, ఆ మాట నాకు తెలిసినాక అరగడియల నేను హస్తినాపురి పట్నం వచ్చి పంచ పాండవుల పాదాల కాడ నా తల పెట్టుకొని నువ్వు మిలమిల మిలమిల చూడంగా నీ కళ్ళ ముందట కత్తి పట్టుకొని నాయి కరకర కరకర గొంతులు కోసుకుంటా, నా ప్రాణమే తీసుకుంటా.
అరే శివ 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 శివ.
నాకు లంగ పేరు నాకు దేవు బిడ్డ, బిడ్డ రూపవ్వా. పాండవుల ఇంట్లో ఆడివిల్లలు లేరట. వాళ్ళ ఇంట్లో ఆడివిల్లలు లేనందుకు నిన్ను ఓ కడుపుల పుట్టకున్నా బిడ్డోలే నిన్ను చూసుకుంటారు. ఈ పాపను మరిపిస్తారు బిడ్డో. వాళ్ళ ఇంటికాడ వాళ్ళ సేవ చేసుకుంటా నువ్వు అట్ల నుండి ఈ పాపును మర్చిపోకు బిడ్డ, నాన్నను మర్చిపోకావా, ఈ నాన్నను మర్చిపోతావా? ఓ బిడ్డ రూపవ్వా, నువ్వు ఏ పండుకు రాకున్నా, నువ్వు ఏ పబ్బాన రాకున్నా, రేపు రేపటి కల్లా బిడ్డ నేను చచ్చిన నాడే నా బిడ్డ, నువ్వు ఎన్నడు రాకున్నా నేను చచ్చిన్నాడన్న వచ్చి నా ముఖం చూసిపోతావా బిడ్డ? బిడ్డ పూట కన్న వచ్చి బిడ్డ నా ముఖము చూసిపోతావా? పూటకొచ్చి నా ముఖం అన్న చూసిపో బిడ్డ. కన్నందుకు అగ్గి పట్టి ముందు నడిచి, అగ్గికుండ పట్టుకొని ముందు నడిచి నన్ను ప్రార్థదానం చేసుకొని కన్నందుకు బిడ్డ నా పేరు మీద ఐదు రోజులు చుట్టూ పట్టి అత్తగారింటికి పోయావు. బిడ్డ బిడ్డ నిన్ను కన్న నీ తల్లికి ఇప్పుడుంటే నా బిడ్డ పోతుందని బిడ్డ నిన్ను సాగదోలునే అవ్వా, ఏడు వాడలల్ల ఏడుచుకుంటచ్చునే మీ అవ్వా. నా బిడ్డ పగిలమని నీకు మాటలెన్నో చెప్పి బిడ్డ మర్రి మర్రి చూసుకుంటా వెనకకు మర్రు. అవ్వ ప్రేమ నీకు బాకి లేదే బిడ్డ. మనిషన్న తనువుకు మనము నిత్యము లేదు. ఇవాళ ఇంట్లో రేపు మంట్లే అంటారు. జరిగింది ఎవరమైనా చెప్పుతాము గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు చెప్పడే బిడ్డ. ఇవాళ జరిగేటి పండుగ.